భారతదేశం అనేది సూర్యుడిని పూజించే దేశంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కొణార్క్ సూర్య దేవాలయం వంటి అనేక ఆలయాలు ఉన్నాయి. ఇవి సూర్య దేవుడికి అంకితమై ఉన్నాయి. అంతేకాక భారతదేశం ప్రపంచానికి 70% మసాలాలను సరఫరా చేస్తుంది. మసాలాల రుచి ప్రపంచాన్ని ఆకర్షిస్తోంది. ప్రాచీన విశ్వవిద్యాలయాల పుట్టినిల్లు కూడా ఇది. నాలంద, తక్షశిల వంటి విశ్వవిద్యాలయాలు విద్యారంగంలో భారతదేశానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చాయి. గణిత శాస్త్రంలో భారతదేశం ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. సున్నాను ఆర్యభట్టుడు కనుగొన్నాడు. ఇది ప్రపంచ గణితానికి మలుపు తీసింది. అంతేకాక భారతదేశంలో 2500 ఏళ్ల క్రితం నాణేలు ఉపయోగించేవారు. ఈ పురాతన నాణేలు మన చరిత్రలో ఒక ప్రత్యేకమైన భాగం. ప్రపంచంలోనే అత్యంత పురాతన నాగరికతల్లో ఒకటి హరప్పా మరియు మోహెంజోదారో నాగరికతలు. ఇవి 5000 ఏళ్ల చరిత్రను కలిగి ఉన్నాయి. భారతదేశం దాదాపు 1.4 బిలియన్ జనాభాతో చైనాకు తర్వాత రెండవ అతిపెద్ద జనాభా కలిగిన దేశంగా ఉంది. మన దేశంలో 600కి పైగా భాషలు మాట్లాడుతారు. హిందీ మరియు ఇంగ్లీష్ ప్రధాన అధికారిక భాషలు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. అంతేకాక 20 లక్షలకు పైగా ఆలయాలు మన దేశంలో ఉన్నాయి. వాటిలో తమిళనాడులోని శ్రీ రంగనాథస్వామి ఆలయం అతి పెద్దది. ఈ విశేషాలు మన దేశాన్ని ప్రత్యేకంగా చేస్తాయి.